Chandrababu తీరే అంత ఉరికిస్తాడు, ఈలోపే కాళ్లకు అడ్డంగా కర్ర పెడతాడు. రాజకీయాల్లో ఆయన వాడుకోని కులం లేదు, మోసం చెయ్యని మతం లేదు. మాకు బీసీలే వెన్నుముక అని పదే పదే చెప్పే చంద్రబాబు సరిగ్గా ఎన్నికల వేళ టికెట్లు ఇచ్చే సమయంలో అదను చూసి బీసీలకు వెన్నుపోటు పొడిచారు. ఇన్నాళ్లుగా ఇన్నేళ్లుగా బీసీలను కేవలం ఓటు బ్యాంకుగా మాత్రమే చూస్తూ వస్తున్న చంద్రబాబు టికెట్లు ఇవ్వాల్సి వచ్చేసరికి మొండి చెయ్యి చూపిస్తున్నారు. సంఖ్యాపరంగా నాలుగు పాయింట్ ఎనిమిది శాతం ఉన్న కమ్మ సామాజిక వర్గానికి ఇరవైకి పైగా ఎమ్మెల్యే సీట్లు కేటాయించి మెజారిటీ శాతం బీసీలకు కేవలం ముప్పై ఒక్క సీట్లు ఇచ్చి చంద్రబాబు మరోసారి మోసం చేశారు. వైసీపీ మాత్రం గత ఎన్నికల్లో బీసీలకు నలభై ఒక్క సీట్లు కేటాయిస్తే ఈసారి నలభై ఎనిమిది సీట్లు కేటాయించింది. అంతేకాదు, ఇరవై ఐదు ఎంపీ స్థానాల్లో ఐదు రిజర్వ్ నియోజకవర్గాల్లో మినహా పదకొండు స్థానాల్లో బీసీ అభ్యర్థులను నిలబెట్టి వారిని గౌరవించింది. ఎంపీ ఎమ్మెల్యేల్లో కలిపి రెండు వందల స్థానాల్లో వంద స్థానాలను బీసీ, మైనారిటీ, ఎస్సీ, ఎస్టీలకు కేటాయించిన ఘనత సీఎం వైఎస్ జగన్ గారికే దక్కుతుంది. ఇప్పుడు చెప్పండి, బీసీల బంధువు ఎవరు? వారి పాలిట రాబందువు ఎవరు?